తులజాపురంలో రామ్దాసు అనే కుండల తయారీదారుడు ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు ఉండేవారు. రామదాసు కుండలు తయారు చేసి ఆ కుండలను పట్నంలో అమ్మేవాడు. ఆ నలుగురు కొడుకులు పెద్ద బాల శిక్ష చదువులు చదివి ఆపేశారు. వారు తండ్రికి సాయంగా ఉండేవారు. పెద్ద కొడుకు కుండకు మట్టి తెచ్చేవాడు. రెండోవాడు దానిని నీళ్లతో మద్దన చేసేవాడు. మూడోవాడు చక్రంలో తయారు చేసిన కుండలను ఎండబెట్టేవాడు. కానీ నాలుగోవాడు అయిన కార్తికేయదాసు ఏ పని చేయకుండా ఉండేవాడు. బయట చెడు స్నేహితులతో తిరిగేవాడు. కార్తికేయదాసు తాటి చెట్లు ఎక్కి కళ్ళు తీసి కళ్ళు త్రాగి ఇంటికి వచ్చి పడిపోయేవాడు. వాళ్ళ అమ్మా నాన్న ఎన్నిసార్లు మందలించినా కూడా వినిపించుకునేవాడు కాదు. కానీ కార్తికేయదాసుకు ఎంతో భక్తి. అతడు రోజు స్నానం చేసి శివపూజ చేసి కానీ మంచినీళ్ళు కూడా తాగేవాడు కాదు. ఒకరోజు రామదాసు కుండలు చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఒక యోగి పుంగవుడు అటుగా వచ్చి, చూడు నాయనా, దాహంగా ఉంది, కొద్దిగా మంచినీళ్ళు ఇస్తావు అని అడిగాడు. దానికేం భాగ్యం మహాశయ, మీరు ఇలా కూర్చోండి అని ఇంటి ముందున్న అరుగు చూయించి ఆ మహర్షికి ఇంట్లో ఉన్న కార్తికేయదాసుని పిలిచి స్వామివారికి మంచినీళ్లు ఇవ్వమని చెప్పాడు. కార్తికేయదాసు మంచినీళ్లు తెచ్చి ఆ మహర్షికి ఇచ్చాడు. ఆ రాగి చెంబులో నీళ్లు అందుకొని తృప్తిగా తాగి ఆ మహర్షి కార్తికేయకు చెంబు ఇస్తూ, చూడు నాయనా, నువ్వు రాజ్యాన్ని ఏలే రాజువవుతావు త్వరలో అని చెప్పి అక్కడి నుంచి నిష్క్రమించాడు. ఆ మాటలు విన్న రామదాసు ఆశ్చర్యంతో, ఏమిటి ఈ స్వామి, ఎందుకు పనికిరాని వాడిని రాజువు అవుతావు అన్నాడు? బహుశా మంచినీళ్లు ఇచ్చాడని ఆశీర్వదించి ఉంటాడులే అని నవ్వుకుంటూ కుండల తయారీలో నిమగ్నమయ్యాడు. అవంతి రాజ్యానికి రాజు పద్మాకరుడు. అతనికి ఒక్కతే కుమార్తె, పేరు సులోచన. మంచి రూపం గలది, అంతకు మించి మంచి మనసున్న మనిషి. తనకు ఒక్కగానొక్క కూతురికి తగిన వరుణ్ణి చూడాలని అనుకున్నాడు రాజు పద్మాకరుడు. కానీ వచ్చిన చిక్కేమిటంటే, ఇటు రాణిగారి తమ్ముడు ఉన్నాడు, అటు తన చెల్లెలు కొడుకు ఉన్నాడు. ఇద్దరు సులోచనను పెళ్లి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఇద్దరిలో ఎవరిని కాదన్నా మరొకరితో యుద్ధం చేయాల్సి వస్తుందని రాజుగారి ఆవేదన. దీని గురించి మంత్రికి చెప్పాడు పద్మాకరుడు.
అప్పుడు మంత్రి ఇలా అన్నాడు, ఒక పని చేయండి మహారాజా, సులోచనకై స్వయంవరం ప్రకటించండి. అందులో ఒక గట్టి పోటీని పెట్టండి. దానిలో ఎవరైతే గెలుస్తారో వారికి యువరాణిని సులోచననిచ్చి పెళ్లి చేస్తామని ప్రకటించండి. మరొక విషయం ఏమిటంటే, మన రాజ్యంలో ఎంతో చురుకైన యువకులు ఉన్నారు. వారికి కూడా అవకాశం ఇవ్వండి. వారసత్వంతో రాజు అవ్వడం అంటే ధైర్య సాహసాలు తెలివిగలవారు రాజు అవ్వడం మన రాజ్యానికి ఎంతో అవసరం. పోటీ యువరానికి పెళ్లి కోసమే కాదు, ఈ రాజ్యానికి కాబోయే రాజు కోసం కూడా. ఇది గమనించగలరని నా ప్రార్థన అన్నాడు మంత్రి పద్మాకరుడితో. నువ్వు చెప్పింది అక్షర సత్యం మంచివర్య, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అన్నాడు రాజు పద్మాకరుడు. అవంతిరాజు పద్మాకరుడు ఆ రాజ్యమంతా దండోరా వేయించాడు, యువరాణి స్వయంవరంలో పోటీలో ఎవరైనా పాల్గొనవచ్చునని. స్వయంవరం ప్రారంభమైంది. ఎందరెందరో రాజులు వచ్చారు పోటీలో పాల్గొనటానికి. పద్మాకరుడు స్వయంవరానికి వచ్చిన రాజులకు, ఆ రాజ్యంలోనికి యువకులకు సంబంధించి మాట్లాడాడు. చూడండి యువరాజులారా, యువకులారా, ఇక్కడ పెద్ద స్తంభం నిలబెట్టి ఉంది. ఇది 40 అడుగుల ఎత్తులో ఉంది. దీని చివర భాగాన 1000 బంగారు నాణాలు ఉన్నాయి. ఈ స్తంభంపై ఎక్కి ఆ బంగారు నాణేలను తీసుకువచ్చిన వారికి నాణేలతో పాటు నా కూతురు సులోచనను కూడా ఇచ్చి వివాహం చేస్తాను అని ప్రకటించాడు. అందరూ చప్పట్లతో అభినందించారు ఆ రాజ్యంలోని ప్రజలు. పోటీ మొదలయ్యింది. యువరాజులందరూ సగం స్తంభం ఎక్కి క్రింద పడిపోతున్నారు. కొంతమంది యువకులు కూడా ప్రయత్నించి విఫలమయ్యారు. అక్కడికి కార్తికేయదాసు కూడా వచ్చాడు. స్తంభం పైన ఉన్న బంగారు నాణాలను మూటలో చూశాడు. అప్పుడు కార్తికేయదాసు తన మనసులో ఇలా అనుకున్నాడు, యువరాణి సంగతి అటుంచితే అక్కడ బంగారు నాణేలు ఉన్నాయి. ఈ నాణేలను చేజిక్కించుకుంటే చాలు, తాటి చెట్లు ఎక్కే పని లేకుండా రోజు కళ్ళు కొనుక్కొని తాగవచ్చు అని అనుకొని స్తంభాన్ని గబగబా ఎక్కి పైన ఉన్న బంగారు నాణేల మూటను తీసుకొని కిందకు వచ్చాడు. రాజుగారు సంతోషంతో కార్తికేయను పొగడ్తలతో అభినందించాడు. అప్పుడు రాజు ప్రజలను ఉద్దేశించి ఇలా అన్నాడు, ఈ స్వయంవరంలో విల్లు పోటీ పెట్టకుండా స్తంభం ఎక్కే పోటీ ఏమిటని మీరు సందేహపడవచ్చు. దీనికి కారణం ఏమంటే, అడవికి వెళ్ళి వేటాడడం రాజు యొక్క రాజసం, గౌరవం కూడా.
ఒక్కొక్కసారి అనుకోని పరిస్థితుల్లో అపాయం ఎదురవుతుంది. అడవిలో ఉన్న మృగాలు, సింహాలు, పులుల బారి నుండి తప్పించుకోవడానికి అక్కడ ఉన్న పెద్ద పెద్ద చెట్లను ఎక్కాల్సి వస్తుంది. అందుకని ఈ పోటీ పెట్టాం అని ప్రజలకు వివరించాడు పద్మాకరుడు. ఆ తర్వాత కార్తికేయదాసు సులోచన పెళ్లి ఘనంగా జరిపించాడు. అంతఃపురంలో కార్తికేయదాసు భోగభాగ్యాలు అనుభవిస్తున్నాడు. కొన్ని రోజులకు పద్మాకరుడు మరణించాడు. అతని స్థానంలో వారసత్వంగా కార్తికేయదాసు రాజు అయ్యాడు. కార్తికేయను సులోచన పెళ్లి చేసుకున్నప్పటి నుంచి మంచి మార్పు వచ్చింది కార్తికేయదాసులో. రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తూ ఉన్నాడు. ఇదంతా చూస్తూ ఆశ్చర్యపోయాడు రామదాసు. రోజు మహర్షి అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. వెంటనే అడవిలోకి వెళ్ళాడు మహర్షి కోసం రామదాసు. ఆ అడవిలో మహర్షిని కలిసి ఇలా అన్నాడు. అయ్యా, నన్ను క్షమించండి. మీరు ఆ రోజు నా కొడుకుతో అన్న మాటలు నిజమయ్యాయి. ఇప్పుడు ఎందుకు పనికిరాని నా కొడుకును రాజు అవుతావు అని మీరు ఆశీర్వదించారు. నేను వేలాకోలమని అనుకున్నాను. ఇప్పుడు నిజంగానే మీ వాక్కు వల్ల నా కొడుకు కార్తికేయదాసు అవంతి రాజ్యానికి రాజు అయ్యాడు అంటూ మహర్షి పాదాలపై పడ్డాడు రామదాసు. లేనాయన అంటూ మహర్షి రామదాసుతో ఇలా అన్నాడు. నా వాక్కు వల్ల నీ కుమారుడు రాజు అవ్వలేదు నాయనా. పోయిన జన్మలో అతడు తెలియక చేసిన పుణ్యం వలన ఈ జన్మలో రాజు అయ్యాడు. ఎలాగో చెబుతాను విను అని మహర్షి ఇలా చెప్పాడు. నీ కుమారుడు కార్తికేయ పోయిన జన్మలో ఒక పిచ్చివాడు. ఆ ఇంట్లో ఈ ఇంట్లో ఇంత అన్నం పెట్టించుకు తిని ఊరంతా తిరిగేవాడు. రోజు శివరాత్రి వచ్చింది. ఆ రోజు ఎవరూ వారి ఇళ్లల్లో భోజనం వండుకోలేదు. ఆ రోజంతా ఉపవాసం ఉన్నారు ఆ ఊరు వాళ్ళు. వారితో పాటు ఆ పిచ్చివాడు కూడా ఉపవాసం చేశాడు. అందరూ సాయంత్రం శివాలయానికి వెళ్ళారు. వారితో పాటే ఏమైనా తినడానికి దొరుకుతుందేమోనని ఈ పిచ్చివాడు కూడా శివాలయానికి వెళ్ళాడు. గుడిలో ఉన్న వారిని ఏమైనా పెట్టమని చెయ్యి చాచాడు. వారు వాడి చేతిలో బిల్వదళాలు పెట్టారు. అవి తినటానికి పనికిరావని తలచి విసిరివేశాడు. అవి అక్కడ ఉన్న శివలింగం మీద పడ్డాయి.
ఒక బ్రాహ్మణుడు శివునికి అభిషేకం చేద్దామని వెండి చెంబుతో ఆవు పాలను తీసుకువెళుతున్నాడు. ఆ పాలను చూచి ఆ పిచ్చివాడు త్రాగుదామని ఆ బ్రాహ్మణుని చేతిలో ఉన్న వెండి పాల చెంబును లాక్కోబోయాడు. అప్పుడు ఆ పాలు చింది శివుని మీద పడ్డాయి. అప్పుడు అక్కడ ఉన్న జనం వెండి చెంబుకు దొంగిలిస్తున్నాడని భావించి ఆ పిచ్చివాణ్ణి తలా ఒక కర్ర తీసుకొని బాదారు. శివాలయంలో అక్కడికక్కడికే ఆ పిచ్చివాడు మరణించాడు. ఆ పిచ్చివాడికి తెలియకుండానే శివరాత్రి రోజున ఉపవాసం చేసి బిల్వపత్రాలతో ఆవు పాలతో శివునికి అభిషేకం జరిగింది. అంతేకాకుండా సాక్షాత్తు ఆ శివుని ముందే శివాలయంలో అతడు ప్రాణం విడిచాడు. అందుకే అతడు ఈ జన్మలో రాజు అయ్యాడు. ప్రారబ్ధ కర్మ కొద్దిగా మిగిలి ఉన్నందున నీకు ఈ జన్మలో కొడుకుగా పుట్టి 21 సంవత్సరాలు తాగుబోతుగా జీవించాడు. ఎప్పుడైతే అతని ప్రారబ్ధ కర్మ తరిగిపోయిందో అప్పుడే అతడు ఈ రాజ్యానికి అల్లుడు అయ్యాడు అని వివరంగా చెప్పాడు మహర్షి రామదాసుకు. అంతా తెలుసుకున్న రామదాసు మహర్షి పాదాలకు నమస్కరించుకుని, తెలియక చేసిన పుణ్యానికి ఇంతటి ప్రతిఫలం ఉంటే ఇక తెలిసి చేసిన పుణ్యానికి ఎంతటి ఫలం వస్తుందో అని తన ఊరికి చేరుకున్నాడు రామదాసు.